ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. Hi friends, welcome back to our channel B N H agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో రోజు రోజుకైతే పత్తి ధరలు పెరుగుతూ మరి తగ్గుతూ వస్తున్నాయి రైతన్నలు. సో మన తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇరవై రెండు నుంచి పత్తి కొనుగోలు ప్రారంభమవుతాయి. పత్తి రైతులు శుభవార్తనే. సో మన వివరాలకి వెళ్ళిపోదాం. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల రెండు వందలు ఉండగా గరిష్ట పత్తి ధర ఎనిమిది వేల నూట యాభై రూపాయలు ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల మూడు వందలు, గరిష్టంగా ఏడు వేల మూడు వందలు ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట క్వింటల్ పత్తి ధర ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్నది. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఒక వంద. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలుగా ఉండగా గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఐదు వందలు, గరిష్ట పత్తి ధర ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధరలు వచ్చి మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు మరియు గరిష్టంగా క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఉన్నది. అదేవిధంగా రాయచూరు మార్కెట్లోని పెసర్లు చూసుకుంటే కనిష్ట పెసర్లు ఆరు వేల ఎనిమిది వందలు మరియు క్వింటల్ గరిష్టంగా పెసర్లు ఆరు వేల ఎనిమిది వందలకు ఉన్నది. వేరుశనగలు చూసుకుంటే కనిష్టంగా నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలకు ఉన్నది. వరి చూసుకుంటే కనిష్టంగా రెండు వేల ఒక ఒక రూపాయి మరి గరిష్టంగా చూసుకుంటే క్వింటల్ వరి వచ్చేసి ఇరవై నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలకు ఉన్నది. మరియు ఎర్ర కందులు చూసుకుంటే క్వింటల్కి వచ్చేసి ఏడు వేల మూడు రూపాయలు, గరిష్టంగా ఏడు వేల ఐదు రూపాయలు.